దేవునికి మహిమ కలుగును గాక. మరి ఒకసారి మీ మధ్యలో దేవుని వాక్యమును ఈ విధంగా ధ్యానించుకోవడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోనికి వెళ్దాం. సర్వోన్నతుడా, ప్రేమ స్వరూపి, దయగల మా తండ్రి, మీకు వందనాలు. మీ వాక్యం ధ్యానించిన ఏంటుండగా మీరే మాతో మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు ప్రభు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. యవనస్తుడైనటువంటి తిమోతికి అపోస్తుడైన పౌలు రాస్తూ ఉన్నాడు. ఏమని రాస్తూ ఉన్నాడంటే, నా ప్రియమైనటువంటి కుమారుడా, నేను కన్నటువంటి నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత నీవు బలవంతుడవు కమ్ము. రెండో అధ్యాయంలో ఈ మాట మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే నీవు అనేకమైన సాక్షుల ఎదుట నా వలన విన్న సంగతులను ఇతరులకు బోధించుటకు నీవు సామర్థ్యం కలిగిన నమ్మకమైన మనుషులకు అప్పగించుము. కాబట్టి ఈరోజు మరి బలము కలిగినటువంటి యోధులు దేవుని కొరకు కావాలి. అందుకే దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మరి మూడు వచనాల్లో ముగ్గురు మరి యోధుల గురించి మనం చూస్తాం ఈ సమయంలో. ఒకటి నెంబర్ వన్ ఏంటంటే మరి రెండో అధ్యాయము మూడో వచనం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. అవునండి, దేవుని యొక్క మరి పరిచర్యలో యేసు ప్రభు యొక్క పనిలో మనం వాడబడాలి అంటే అది గులాబీ పూల పాన్ పువ్వు లాంటిది కాదు. ఎందుకంటే క్రీస్తు శరీరమందు శ్రమపడును గనుక మీరు అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి. కాబట్టి మొదటి పేతురు నాలుగు ఒకటిలో మనం చూస్తాం. కాబట్టి అందుకని మరి సైనికుడు పోల్చాడు. సైనికుడు ఉదయకాలమే లేచి మరి కాలకృత్యములు చేసుకొని మరి గ్రౌండ్కి వెళ్ళి మరి ఎక్సర్సైజ్ చేసి తన శరీరమును తాను ఎంతో మరి అదుపులో పెట్టుకొని సో సైన్యానికి యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధముగా ఉంటున్నాడు. అందుకనే నా కుమారుడా, నువ్వు ఎల్లప్పుడూ కూడా నువ్వు సైనికుని వల్ల యుద్ధానికి వెళ్ళే వారి వల్లే శ్రమను అనుభవించడానికి సిద్ధంగా ఉండడానికి నువ్వు గెట్ రెడీ అని అంటా ఉన్నాడు. కాబట్టి నెంబర్ వన్ అది ఏంటంటే నువ్వు మంచి సైనికునిలాగా ఉండాలి. రెండవదిగా దేవుని వాక్యం మనం చూసినట్లయితే మరి అంటున్నాడు ఐదవ వచనము, రెండో అధ్యాయం ఐదవ వచనము, మరియు జట్టియైనవాడు పోరాడినప్పుడు నియమం ప్రకారం పోరాడకుంటే వాని కిరీటము దొరకదు. కాబట్టి ఒక మంచి క్రీడాకారుడు, ఒక మంచి స్పోర్ట్స్ మ్యాన్, ఒక మంచి అథ్లెటిక్స్ ఏ విధంగా ఉంటారు అంటే వారు ఉదయకాలమే లేచి వారు గ్రౌండ్కి వెళ్ళి ప్రాక్టీస్ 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 ప్రాక్టీస్.
కాబట్టి మరి ప్రపంచ పోటీల్లో పాల్గొనాలంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు. కారణం ఏంటంటే నేను గెలవాలి. కాబట్టి అందుకనే నీవు నా కుమారుడా, నీవు జీవన సంబంధమైన వ్యాపారంలో నువ్వు చిక్కునకు కానీ నీవు జట్టి అయిన వారి వలె నీవు పోరాడు. నువ్వు నియమం ప్రకారం నీవు పోరాడితే నేను నీ కిరీటం ఇస్తాను, నీకు జీవ కిరీటము దొరుకుతుంది అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకనే ఒకవేళ నియమం ప్రకారం నువ్వు పోరాడకపోతే, పోరాడే వాళ్ళు అనేకులు ఉన్నారు కానీ వారి కిరీటము దొరకదు. అది మనం రెండో మాటగా చూస్తూ ఉన్నాం. చూడండి, మూడో మాటగా మనం దేవుని వాక్యం చూసినట్లయితే రెండో అధ్యాయము ఆరో వచనం నేను చదువుతూ ఉన్నాను. ఆ పాటుపడిన వ్యవసాయకుడే మొదట ఫలములలో పాలు పుచ్చుకొనవలసిన వాడు. అవునండి, మన యొక్క వ్యవసాయదారుడు మరి కొడుకు యొక్క ముందే లేస్తాడు. పూర్వకాలంలో వ్యవసాయం చేయాలి అంటే వాళ్ళు మరి ఎంతో ఎడ్లు బండి మీద వెళ్ళేవారు, కచ్చర మీద వెళ్ళేవారు, మరి ఆ ఎడ్ల మూట కొట్టేవారు. మరి చిన్నప్పుడు నేను కూడా ఆ యొక్క మూట ఎడ్లు ఆ బొక్కెన లోపలికి బొ బొక్కెన ఉంటుంది, ఇట్లా ముందరికి అది వస్తుంది ఎడ్లు బొక్కెన, మరి బైక్ నీళ్ళు వస్తూ ఉంది. చిన్నప్పుడు నేను కూడా అనుభవం, అలాంటి అనుభవం ఉన్నది. అయితే ఆ విధంగా వ్యవసాయదారుడు మరి ఉదయకాలమే సారీ మరి వేకువనే లేచి ఆయన దేవుని సన్నిధానికి వెళ్ళి, లేక ఆ వ్యవసాయాన్ని పొలానికి వెళ్ళి మరి అతడు ఎంతో కష్టపడుతూ ఉంటాడు. కారణం ఏంటంటే తను చేసేటువంటి ఆ యొక్క పొలము మరి మంచి పంట పండాలి, ఆ యొక్క ఫలముని అనుభవించాలి, ఆ ఫలము నేను పాలు పుచ్చుకొనవాలి అని అతడు ప్రయాసపడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో దేవుడు మనకిచ్చినటువంటి పొలము దేవుని సంఘము, దేవుడు మనకిచ్చినటువంటి పొలము మరి ఈ యొక్క మరి సమాజంలో మనం పరిచర్య చేయడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. అది యవనస్తుల మధ్య పరిచర్య కావచ్చు, అది సంఘ పరిచర్య కావచ్చు, అది స్త్రీల మధ్యలో సేవ కావచ్చు, అది వృద్ధుల మధ్యలో సేవ కావచ్చు, అది సండే స్కూల్ పరిచర్య కావచ్చు. మరి ఎలాంటి పరిచర్య అయినా కూడా నీవు దేవుని కొరకు ఒక యోధుని వలె నువ్వు వెలగాలి, యోధుని వలె జీవించాలని. అందుకనే పౌలు గారు అంటా ఉన్నాడు తిమోతికి రాస్తూ, నా కుమారుడా, నేను కన్న నా కుమారుడా, క్రీస్తు యేసునందు కృపచేత నీవు బలవంతుడవు కమ్ము. అనగా నీవు బలము కలిగిన యోధుని వలె నీవు జీవించాలి. నీవు బలము తెచ్చుకొని దేవుని వాక్యానుసారంగా ప్రభు యొక్క పనిలో ఆయన రాకడ వరకు ప్రభు పనిలో మనం నిలవడానికి ప్రభు కృప మనకు తోడైండును గాక. ఆమేన్. ఈ వాక్యమును బట్టి ప్రభు మిమ్మను దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord.